హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. మొత్తం ఈ బ్లాగ్ అంతా తీసిన తర్వాత ఇన్ని ఇన్ని పనులు చేసినానా అనిపించింది అనమాట. వాయిస్ అయితే ఇస్తున్నాను. నా పిల్లలు ఉన్నారు కదా ఇద్దరు, గందరగోళంగా ఉందన్నమాట ఇంట్లో. అందుకే అప్పుడైతే ఏం మాట్లాడలేదన్నమాట. పొద్దున్న లేచిన అంటే పప్పు అన్నం చేశాను. మా నాన్న వస్తాడనేసి పప్పు కొంచెం అన్నం ఎక్కువే చేసాను. మామూలుగా అయితే పప్పు అంత చేయను అనమాట. మామూలుగా పప్పు ఇంట్లో ఎవరు తిన్నారు రెడ్డి తప్ప, నేను తక్కువే ఆయన తక్కువే అనమాట. ఈరోజు ఆయన క్యారీ తీసుకోలేదు తీసుకుపోలేదనమాట, కాలేజీలో ఫంక్షన్ ఉంది అనేసి. మామిడికాయ మామిడికాయ పెట్టేసి పప్పు చేసాను. ఇంకా నాన్న వస్తాడులే అని. నాన్న ఎందుకు వస్తానే అంటే అమ్మ వాళ్ళ ఊర్లో సండే గంగమ్మ తిరునాళ్ళు ఉంది అనమాట. దానికోసం కోడిపుంజు ఊర్లో ఉందేమో తీసుకోవాలని వచ్చినాడు, రావాలనుకున్నాడు. బట్ మా అమ్మ ఊర్లో ఎవటి లేవనేసరికి రాలేదనమాట. ఇంకా అన్నమే మేము పొద్దున్న మధ్యాహ్నం రాత్రి కూడా తినాల్సింది వస్తుందన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా పొద్దున్నే ఇంకా చిన్నోనికి అయితే అన్నం పెట్టేసాను, నేను తింటున్నాను అనమాట. రెడ్డి అయితే ఆడుకుని పోయినాడు. తెల్లవాయలన్నీ మా చిన్నమ్మ నేను ఒలిసేసి పెట్టినాను. ఎందుకు అక్క అన్ని ఒలిచే ఒలిచేసి పెట్టినారనుకుంటున్నారు? ఇక్కడ మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. చిన్నోడు ఉన్నాడు కదా, అన్నీ ఒకే రోజు అంటే అస్సలు కుదరవు అనమాట నాకు. ఇక్కడ పప్పులో అయితే నేను పచ్చిమిరకాయలు, మామిడికాయ, రెండు వంకాయలు, టమోటా, చింతపండు పెట్టేసి రామినాను అనమాట. మామూలుగా ఎండల కాలము పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయల కన్నా ఒట్టి మిరపకాయలే టేస్ట్ అండి. కానీ పచ్చిమిరపకాయలు రెడ్డి కొంచెము పచ్చిమిరపకాయలు మా ఆయన పప్పు తినాలంటే పచ్చిమిరపకాయలు ఇచ్చింది తింటారు అనమాట. అందుకనేసి కొంచెం పప్పు అయితే మామిడికాయ పెట్టిందని బాగానే ఉందన్నమాట. ఇక్కడ మా పెద్దత్త అమ్మ నాతో కూర్చొని మాట్లాడుతూ ఉందన్నమాట. నేను తెల్లవాయి పొడి దంచుతున్నాను. ఇంకా ఆమె ఏమంటుందంటే ఇక్కడ మళ్ళీ నాకు దెంగులు తెచ్చేవు నువ్వు, ఏందో ఏదో సెల్లులు ఎత్తుకుంటున్నావే అంటుంది అనమాట. ఏం కాదులేదు వీడియోలే, హాయ్ చెప్పు అంటే కాయ కాయ అంటుంది అనమాట. అర్థం కాక హాయ్ చెప్తా అంటే అలా చెప్పింది అనమాట. ఇక్కడైతే ఇంకా చిన్నోడు నిద్రపోతున్నాడండి. కరెంట్ అయితే లేదనమాట. బట్టలు అయితే ఐరన్ చేయాలనుకున్నాను ఫస్ట్. తర్వాత చిన్నోడు లేచిన తెల్లవాయి పొడి దగ్గర కూర్చొని దంచుకోవచ్చులే వాడిని పట్టుకొని అనుకున్నాను. కానీ కరెంట్ లేదనమాట. ఇంకా తెల్లవాయలు ఒలిచేసి పెట్టినా కదా, అవి మిక్సీ ఆడియాలన్నమాట. ఏమీ చేయలేదు. ఆమె వచ్చి కూర్చోంటే నేను ఆమెతో మాట్లాడుతూ ఇలా మా అత్తతో తెల్లవాయి పొడి అయితే దంచుతున్నాను. తెల్లవాయి పొడిలో తెల్లవాయలు ఎక్కువ వేసి దంచుకుంటే, ఎక్కువ అంటే మరీ ఎక్కువ కాదు, కొన్ని ఎక్కువ వేసుకొని దంచుకున్నామంటే అసలు వాసన స్మెల్ ఇల్లంతా వస్తుందండి. ఒట్టెట్టి కూరలలో, ఫ్రై కూరలలో ఇలా వేసుకునే బాగుంటుంది అనమాట. కొందరు పొడి పొడిగా దంచుకుంటారు. నేనేంటంటే పొడిగా దంచను అనమాట. ఇలా ముద్ద ముద్దగా తడి ఆరిపోకుండా ముద్ద ముద్దగా దంచేసి చూడండి, రోలు కూడా ఖర్చుకుంటుంది అనమాట. అంత మెత్తగా దంచుతాను. అందుకే నాకు ఎక్కువ టైం పడుతుంది. చాలామంది ఒక ఒక రెండు నిమిషాల్లో గబగబా తెల్లవాయి పొడి దంచేస్తారు. నాకు తెల్లవాయి పొడి లేట్ అవుతుంది అనమాట, అందుకే ఎక్కువ టైం పడుతుంది. ఇలా దంచేసి నేను ముందైతే ప్లాస్టిక్ గిన్నెలలో పెట్టేదాన్ని. ఇప్పుడైతే ప్లాస్టిక్ గిన్నెలలో, అది ప్లాస్టిక్ గిన్నెలో మూత పెట్టడం వల్ల తెల్లవాయి పొడి ఓపెన్ చేస్తే గప్పున ఏదో ఒక కొంచెం బ్యాడ్ స్మెల్ లాగా వచ్చేదన్నమాట. అప్పటి నుంచి ఇలా మామూలుగా క్యారీ గిన్నెలో మూత పెట్టేసి పెడుతున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా తెల్లవాయలన్నీ ఒలిచేసి పెట్టినాను కదా. ఇక్కడైతే నేను అల్లం తెప్పించినానండి. ఒక ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు తెమ్మంటే మా ఆయన వచ్చేసి నేను పది రూపాయలు అంటే ఆయన యాభై రూపాయలు తెచ్చాడు. ఇక్కడ కూడా అదే జరిగిందనమాట. కాలు కేజీ అల్లం యాభై రూపాయలు అనేసి తీసుకొచ్చినాడు. ఇంకా తెల్లవాయలు అల్లం ఆడిచ్చి పెడదామనేసి ఇక్కడ అంతా పైన తోలు అంతా తీసేసినాను అనమాట. అంతా తీసేసి కొద్దిసేపు నీళ్ళలో నానబెట్టేస్తే కరెంట్ వస్తుందేమో అనేసి ఇవి అన్నీ చేసి పెట్టుకుంటున్నాను. చిన్నోడు ఏదంటే ఈగల కాలమైందాన ఈగలన్నీ వాని ముఖాన్ని వాలుతున్నాయి అనమాట. ఎంత నీట్గా పెట్టినా ఇక్కడ వాని ఊంచుకుంటూ ఈ పని అయితే కొంచెం చిన్న చిన్న పనులన్నీ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ అల్లం అంతా అలా పైన తోలంతా తీసేసి నీళ్ళలో అయితే వేసేసినాను. ఇంకా ఏంటంటే నేను ఇక్కడ ఆడిచ్చి పెట్టేదానికి ముఖ్య కారణం పిల్లోళ్ళు అనమాట. అప్పుడప్పుడు మసాలా దంచుకోవాలంటే పొద్దున ఇంకా రెడ్డికి స్కూల్ స్టార్ట్ అవుతుంది కదా, ఇంకా కుదరదులే అనేసి ఇక్కడ అల్లము రోజు ఎంత ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా వాడిపోకుండా అయితే ఉండదు కదా, అందుకనేసి ఇంకా అప్పుడు అల్లము తెల్లవాయలు అప్పుడప్పుడు దంచుకునేదానికన్నా ఇలా కొంచెం లైట్గా నీళ్ళు అయితే లైట్గా చిలకరిచ్చేసి ఆడిచ్చి పెట్టుకున్నామంటే ఎక్కువ రోజులు ఉంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి పదిన్నరకు పదకొండు అయింది లేండి. ఇప్పుడైతే కరెంట్ వచ్చిందనమాట. అల్లం అంతా నానబెట్టేసి పక్కన పెట్టేసాను అనమాట. మిగతా సామాన్లు అవన్నీ ఏం కడగలేదనమాట. ఈ బట్టలు అయితే చాలా రోజులు ఉంటే అలాగే ఉన్నాయి. ఇంక ఇవన్నీ ఐరన్ చేసినామంటే ఒక పని అయిపోతుంది. ఏదన్నా నేను మైండ్లో అనుకున్నానంటే నిన్ననే అనుకుంటానండి ఈరోజు ఏమేం పనులు చేయాలి అంటే, చిన్నోడు ఉన్నాడు కదా, వానికి తగినట్టుగా నా పనులన్నీ నేను పెట్టుకోవాలన్నమాట. వాడు నిద్రపోతున్నాడు కదా, వాడు లేస్తే కుదరదు. మళ్ళీ రెడ్డి రేపు స్కూల్ పోయినా అందులో జాకెట్ కుట్టుకోవాలనేసి ఈరోజు అయితే ఇంక ఈ పనులన్నీ చేసుకుందాంలే. తెల్లవాయి పొడి నూరడం, అల్లం ఈ మసాలా అంతా ఆడిచ్చి పెట్టుకోవడం, బట్టలన్నీ ఐరన్ చేసుకోవడం, ఇవన్నీ అయిపు చేసుకున్నామంటే రోజు చిన్న చిన్న పనులు వంట చేసుకొని మిషన్ ఎక్కొచ్చులే అనేసి ఈరోజు అయితే ఇంక ఈ పని అంతా పెట్టుకున్నాను అనమాట. ఇదైతే ఈరోజు నేను వీడియోలో చూపించాల్సింది కూడా ఇదే, చూపించాలి అనుకున్నది కూడా ఇదే అనమాట. ఇక్కడ వచ్చేసి అస్సలు ఒక్కరోజు ఒక్క క్షణం కూడా ఖాళీ ఉండదండి. మా వాడు నిద్రపోయినప్పుడు ఎంత ఫాస్ట్గా పనులు చేసుకుంటానంటే అంత ఫాస్ట్గా చేసుకుంటాను అనమాట. ఒక్కోసారి బాధ అనిపిస్తుంది, ఎన్ని పనులు రా స్వామి అనిపిస్తుంది అనమాట. బట్టలు అన్నీ నీళ్ళు చల్లేసి అన్నీ వైట్ షర్ట్లే చూడండి ఎన్ని ఉన్నాయో. కొన్ని నానబెట్టాను అనమాట, అవన్నీ ఉతుక్కోవాలి. ఇలా ఇవన్నీ చూడండి, మామూలుగా మనం ఐరన్కి ఇచ్చి ఇంత నీట్గా చేయరు కదా, ఇచ్చినా కూడా ఆ మడతలు ఉంటే ఒక్కరోజు వేసుకోవచ్చు. ఇలా నీట్గా ఐరన్ చేసి పెట్టుకున్నామంటే ఒకరోజు సక్కాలు ఐరన్ లేకపోయినా మరుసటి రోజు వేసుకోవడానికి కూడా నీట్గా ఉంటాయి అన్నమాట. అందుకనేసి నీట్గా వైట్ షర్ట్లు కదా, కొంచెం ముడత ఉన్నా కూడా బాగా కనపడుతుంది అనమాట.
అవన్నీ ఒక ఎనిమిది తొమ్మిది సక్కలు ఒక పది వరకు ఉంటాయి. అన్నీ ఐరన్ చేసేసి అయితే పెట్టేసాను. ఒక పెద్ద పని అయిపోయింది అనమాట. ఒక పది పదహైదు రోజులు ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట. అవైతే పని జరుగుతుంది. ఈ లోపు మిషన్ అయితే కుట్టుకోవచ్చు నేను రోజు. ఇక్కడ వచ్చేసి ఇంకా టబ్బులో మళ్ళీ బట్టలు అన్నీ నానబెట్టేసాను అనమాట. ఈ రోజు బట్టలు ఆ రోజు అయితే నానబెట్టేసుకుంటాను. ఇక్కడ అయితే పవర్ ఆయిల్ వేసినాను చూడండి. సబ్బు లైట్గా పెట్టినామంటే మురికి బలపోతుంది అనమాట. ఆ బట్టలన్నీ ఉతికి ఇంకా చిన్నోడు లేలేదు ఇక్కడ. అల్లము నీళ్ళల్లో వేసి పెట్టినాను. మళ్ళీ తర్వాత వాడు ఇప్పుడు మిక్సీ సౌండ్ ఆన్ చేసినామంటే లేచేస్తాడు అనమాట. ఇక్కడ లేచేసినాడు. నేను బట్టలన్నీ పిండేలోపు లేచాను అనమాట. రెడ్డిని పిలిచేసి వాడిద్దరు ఆడుకుంటుంటే అవన్నీ దేవేశాను అనమాట. బట్టలన్నీ దేవేశాను ఇక్కడ. ఎందుకు ఈరోజు లేచినా అంటే మంకుగా వాడు ఏడుస్తానే ఉన్నాడు అనమాట. ఒక్కోసారి ఎందుకు అమ్మ అమ్మ ఎత్తుకో ఎత్తుకొని ఏడుస్తానే ఉంటాడు అనమాట. పని చేసుకోడు. ఇక్కడ బట్టలు నా ఆరేస్తుంటే ఏడుస్తానే ఉన్నాడు అనమాట. ఎందుకు మా వాడు ఒక్కోసారి ఎందుకు అస్సలు ఉండండి. పిల్లలు ఏ టైంలో ఎలా ఉంటారో తెలియదు కదా. కొన్ని పనులు అయితే నేను వీని ఎత్తుకునే చేసుకుంటాను. ఆల్మోస్ట్ వంట దగ్గర కూడా వాడు నేను వంట చేసుకుంటా అంటే ఇక్కడ ఇది ఎక్కుతాడనమాట మంచం వచ్చేసి. అందుకనేసి నేను వాడిని సంకలో పెట్టుకొని వంట చేసుకుంటాను. అలా ఉంటుందండి రోజు నా పనులు ఇలాగే ఉంటాయన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను ఎన్ని పనులు చూపించినాను చూడండి. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మన వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. బట్టలన్నీ నా ఉతికేసి ఆరబెట్టేసి వచ్చినాను కదా. బయటైతే వానమూడం ఫుల్గా వస్తుంది. నాకేందంటే ఏది తెచ్చినా కూడా ఒక గిలి ఉంటుందండి. అంటే అవి ముక్కు దగ్గర పెట్టుకొని నేను స్మెల్ చూస్తాను అనమాట. ఇంట్లో నీట్గా లేకపోయినా తట్టుకోలేను. ఏది కూడా ప్రతీదీ నీట్గా ఉండాలనిపించంటుంది అనమాట. పిల్లలు ఉన్నా కూడా నాకెందుకో. ఇక్కడ వచ్చేసి ఇంకా అల్లం అంతా నీళ్ళల్లో వేసి పెట్టినాను కదా, అవి ఏదో ఏదన్నా పురుగు ఏమన్నా ఉందేమో అనేసి కొంచెం స్మెల్ చూసుకుంటున్నాను అనమాట. మావాడు రెడ్డిమ్మ నీ స్టాండ్ పెట్టుకుంటే ఇక్కడ నీ తల కనపరాలి అని మెడ కనపరాలి అనేసి వాడు పైకి ఎత్తి అలా ఎత్తి వాడు ఆ ఇంట్లో పోయినాడు అనమాట. టీవీ చూస్తున్నాడు. నేను మెయిన్ రీజన్ ఈరోజు ఇంక ఇద్దరు అల్లరి ఎక్కువైందనమాట. వాళ్ళు ఇంకా కూలర్ సౌండ్ ఎక్కువ వినిపిస్తుంది. ఇన్ని పనులు కూడా నేను చేసేటి క్లియర్గా చూపించలేను అనేసి వాయిస్ ఇస్తున్నాను అనమాట. ఇక్కడ లైట్గా కొంచెం ఉప్పు కల్లుప్పు వేసేసి కొంచెం పసుపు వేసేసి లైట్గా అండి. నీళ్ళు అంటే నేను చిన్న గ్లాస్ కదా ఊరికే అవి తడి అయ్యేట్టుగా కొంచెం చిలకరించిన అనమాట. నీళ్ళు చిలకరించేసి సార్కి స్పూన్తో తిప్పుకుంటూ మిక్సీ కలబెట్టుకుంటూ ఇలా అయితే మిక్సీ అంతా మెత్తగా పట్టేసుకున్నాను. ఇది చాలా రోజులు వస్తుందండి. ఫ్రెష్గా అల్లం ఉన్నప్పుడు ఇలా అల్లం అదే పనిగా తెప్పించిన అనమాట. మా సైడ్ అయితే తెల్లవాయలు కాలు కేజీ వచ్చేసి డెబ్బై, ఇంకా కొంచెం మంచి తెల్లవాయలు వచ్చేసి తొంభై కూడా ఉందన్నమాట. తెల్లవాయలు అంత రేట్ ఎక్కువ ఉన్నాయి. ఒక్క తెల్లవాయి కూడా వేస్ట్ కానివ్వండి. ఇలా కొంచెం ఆడిచ్చి అల్లం ఎక్కువ వేసి ఆడిచ్చినాను, కూరలలోకి సర్దుతుందిలే అనేసి. మిగతా తెల్లవాయలన్నీ పాయలన్నీ తీసేసి ఆరేసుకుంటాను అనమాట, చాలా రోజులు వచ్చే విధంగా.
ఇంట్లో పొదుపు చేసుకోవడం ప్రతి దాంట్లో ఉండాలండి. ప్రతిది కూడా ఇలా నేను వేస్ట్ కాకుండా నీట్గా క్లియర్గా అన్నీ నీట్గా పెట్టుకొని ఇలా చేసుకుంటాను అనమాట. ఇలా అల్లం వేసినామంటే కొంచెం తెల్లవాయలు ఎక్కువ పడవు, కూరలలో కూడా టేస్ట్గా ఉంటుంది. అల్లం అప్పుడప్పుడు అంటే ఉండదు కదా, దొరకదు కదా, పచ్చి అల్లం అప్పుడప్పుడు ఉండదు కదా అనేసి ఇలా నేను మిక్సీ పట్టుకుంటాను కదా, మిక్సీ పట్టుకుంటాను. నేను ఏం మాట్లాడుతున్నా నాకే అర్థం కాలేదనమాట. ఇంకా పిల్లోళ్ళకు తగినట్టు ఇలా నప్పలు ఉంటాయన్నమాట. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇదండి. మా వాడైతే ఏడుస్తున్నా ఏడుస్తానే ఉన్నాడు, సతాయిస్తానే ఉన్నాడు అనమాట. అందులో వాడు మిక్సీ తిప్పినా పప్పు కుక్కర్ ఆన్ చేసినా వానికి తెలియని భయం అనమాట. అది ఆఫ్ చేసినంత వరకు అరుస్తూనే ఉంటాడు. ఇక్కడ వచ్చేసి నేను మిక్సీ పట్టుకుంటా అంటే కిందన కుసిలిస్తానే ఉన్నాడు అనమాట. చూడండి ఎంత బాగా మిక్సీ పట్టుకుని కొంచెం పసుపు వేసినామంటే కొంచెం స్మెల్ కూడా రాదనమాట. టైట్గా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే ఒక పని అయిందనమాట. ఇంకా బోకులు అన్నీ ఉన్నాయండి. పప్పు అన్నం ఉంది కదా, మధ్యాహ్నానికి అయితే వంట బాధ్యత అయితే లేదనమాట. ఇంకా సామాన్లు అన్నీ కడిగేసుకొని పిల్లలకైతే అన్నం పెట్టుకోవాలి. ఇప్పుడు పన్నెండున్నర వన్ అవుతుంది టైము. పొద్దుటి నుంచి పొద్దున్న ఎనిమిది నుంచి ఇప్పటి వరకు ఒక్క కాలు ఒక్క చోటు పెట్టుకోకుండా పని అయితే చేసుకున్నానండి. చిన్నోడు చూడండి కుసిలిస్తానే ఉన్నాడు అనమాట, ఏడుస్తానే ఉన్నాడు. ఇంకా సామాన్లు అయితే తర్వాత అయితే కడుక్కుంటాను అనమాట. వానికి అన్నం పెట్టేస్తాను ఇద్దరికి. ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.